కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 7వ భాగం 31/7/24. ప్రకాశం పంతులు గారి జీవితాన్ని తీర్చిదిద్దినటువంటి ఇమ్మానేని హనుమంతరావు గురించి చెప్తున్నారు. ఆయన ఎలా ఉంటారో చూడండి. హనుమంతరావు నాయుడు గారు పూనా కంపెనీ ఒంగోలు వచ్చి హిందీ నాటకాలు ప్రమీల స్వయంవరం, విశ్వనారాయణ వధ, ఉషాపరిణయం, కీచక వధ మొదలైన నాటకాలు ప్రదర్శించినప్పుడే హనుమంతరావు నాయుడు గారికి నాటకాల మీద వ్యామోహం పెరిగింది. మిషన్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా ఉంటూ విద్యార్థులతో నాటకాలలో పాత్రలు ధరించేవారు. టంగుటూరి ప్రకాశం గారిని కూడా నాటకాల్లో అప్పుడే ప్రవేశపెట్టారు. ప్రకాశం జీవితానికి నాయుడు గారి మార్గదర్శకులని, ఆయన అభివృద్ధికి మూల కారకులని స్వీయ చరిత్రలో ప్రకాశం గారే రాసుకున్నారు. హనుమంతరావు స్వగ్రామం ఒంగోలుకు దగ్గరలో కొత్తపట్నం. అది వెలమ కులానికి చెందిన, ఆది వెలమ కులానికి చెందినవారు. నాయుడు గారు మెట్రిక్ పాస్ అయి ఉపాధ్యాయ వృత్తి ప్రారంభించే నాటి 25 ఏళ్ల వయస్సు. లెక్కలు చెప్పడంలో ప్రతిభావంతుడు. BA class విద్యార్థుల వరకు ఆయన లెక్కలు నేర్చుకునేవారు. ఆయన దగ్గర దేశభక్త కొండా వెంకటప్పయ్య గారు నాయుడు గారి శిష్యులే. విద్యాభ్యాసానికి టంగుటూరు నుంచి ఒంగోలుకు వచ్చిన ప్రకాశం పంతులు గారి ఆర్థిక సమస్య, జీతం సమస్య ఎక్కువ ఎదురయ్యాయి. ఆ సమస్య పరిష్కరించి తన ప్రియ శిష్యుడిగా చూసుకొని ప్రకాశం గారి అభివృద్ధికి హనుమంతరావు గారు కారకులు. నాయుడు గారి శిష్యులకు చేసే సహాయాల వల్ల వచ్చే 90 రూపాయల జీతం ఎటు చాలేది కాదు. నాయుడు గారి భార్య మహాలక్ష్మమ్మ గారు మహా ఇల్ల పచ్చని తాడిబొట్టు తప్ప మెడలో ఎప్పుడు ఏం ధరించే ఎరగదు. ఆనాటికి నాయుడు గారు బంధువులంతా రాజమహేంద్రవరంలో మంచి ఉద్యోగాల్లో ఉండేవారు. అప్పుల బాధ మితిమీరడం వల్ల మంచి ఉద్యోగం చూసుకోవచ్చని నాయుడు గారు రాజమండ్రికి ప్రయాణమయ్యారు. గురువుకు తగిన శిష్యులు ప్రకాశం పంతులు గారు కూడా వారి వెంట వెళ్ళారు. రాజమండ్రి చేరిన నాయుడు గారు మిత్రుల సహాయంతో మాస్టారు ఉద్యోగం సంపాదించుకున్నారు.
ఆ కాలంలో రాజమహేంద్రవరంలో నాటకోత్సాహం వెల్లివిరిసింది. నాటికే కందుకూరి వెంకటరత్నం, దాసుబామద మాధవరావు మొదలైన వారు ఇంగ్లీష్లో షేక్స్పియర్ నాటకాలు ఆడుతూ ఉండేవారు. నాయుడు గారి నాటకాల పిచ్చికి అంతు ఉండేది కాదు. చిలకమర్తి వారితో గయోపాఖ్యానం, పారిజాతాపహరణం నాటకాలు రాయించి ప్రదర్శన ప్రారంభించారు. నాయుడు గారు గయుడు పాత్ర ధరిస్తే ప్రకాశం చిత్రలేఖ పాత్ర ధరిస్తే. ఒక పక్క ఉపాధ్యాయ వృత్తి నిర్వహిస్తూ మరో పక్క నాటకాలు తయారు చేసుకుని సొంత సమాజంతో అమలాపురం, కాకినాడ మొదలైన పట్టణాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. ఆనాడు నాటక ప్రదర్శన సమయంలో రౌడీ ముఠాల అఘాయిత్యం ఎక్కువ. వీటన్నిటినీ చాకచక్యంగా తిప్పి కొట్టి విజయవంతం చేసేవారు నాయుడు గారు. పగటిపూట ఉద్యోగం చేస్తూ రాత్రిపూట పరిసరాలు నాటకాలు ప్రదర్శించి తెల్లారేసరికి స్కూలుకు హాజరయ్యేవారు. ఆయన కార్యదీక్ష, కళాతృష్ణ ఎంత నిస్వార్థమైందో ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకో. ఈనాడు నాటకం ప్రదర్శించడానికి అద్దె ఇస్తే అనేక రంగస్థలాలు లభ్యమవుతాయి. కానీ ఒక నాటకం ప్రదర్శించాలంటే ముందు హాలు కావాలి. హాల్లో నాటకం రక్షించి ప్రేక్షకులను ఆనందపరిచి నాటక సమాజానికి పేరు తేవటం అంత సామాన్య విషయం కాదు. అది ఎంతో శ్రమతో కూడిన పని. ఆ విధంగా నాడు రాజమండ్రిలో ప్రస్తుతం టౌన్ హాలుకు తూర్పున ఉన్న పెద్ద ఖాళీ స్థలంలో తాత్కాలిక పెద్ద నాటక హాలు నిర్మించి నాటకాలు ప్రదర్శించారు హనుమంతరావు. ఒకనాడు నాటి కాంగ్రెస్ అధ్యక్షుడైన పి ఆనందాచార్యులు గారు నాయుడు గారి నాటకాన్ని చూడటానికి వచ్చారు. బహుమతి ఇచ్చారు ప్రకాశం గారు. ఈ విధంగా హనుమంతరావు నాయుడు 1889 రాజమహేంద్రలో హిందూ నాటక సమాజాన్ని స్థాపించారు. 94 వరకు ఆ సమాజం నడిచింది, అంటే 5 ఏళ్ళు. ఆ తర్వాత 1901లో ప్రదర్శనలు ఆగిపోయాయి. 1901 తర్వాత నాటక సమాజాన్ని పునరుద్ధరించాలని నాయుడు గారికి, అయినవోలు తాతయ్య నాయుడు గారికి సంకల్పం కలిగి మొదటగా పారిజాతాపహరణం నాటకాన్ని నవాబు దేవిడిలో ప్రదర్శించారు. నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రదర్శించిన నాటకాలు వీరేశలింగం గారి శాకుంతలం, రత్నావళి, చమత్కార రత్నావళి, సత్యహరిశ్చంద్ర వడ్డాది వారి వేణి సంహారం, విక్రమోర్వశీయం, ధర్మవరం వారి చిత్రనడీయం మొదలు. ఇంకా చిలకమర్తి వారి గయోపాఖ్యానం, పరిజాతాపహరణం, శ్రీరామజననం, ద్రౌపదీ పరిణయం, నవనాటకం, సీతాకళ్యాణం మొదలైన నాటకాలు ఆడారు. ప్రతి నాటకంలో నాయుడు గారు ప్రముఖ పాత్రలనే నిర్వహించేవారు. వాచిక విధానంలో, సాత్విక అభినయంలో బహుప్రజ్ఞ పాటవారు నాయుడు. ఆనాడు హనుమంతరావు నాయుడుతో సహనటులుగా దుర్గి గోపాలకృష్ణారావు, అయినవోలు తాతయ్య, నేటి తాతయ్య నాయుడు, నేటి సుబ్బయ్య, సరిపల్లె కామేశ్వరరావు, ధరణి ప్రగడ వెంకట శివరావు, సత్యవోలు గుణేశ్వరరావు, బంగారు రాజు మొదలైన వాళ్ళు ఉన్నారు. ఒక పక్క నాటకాలు నిర్వహించడం, మరో పక్క ఉపాధ్యాయ వృత్తి, మధ్య మధ్య ప్రసిద్ధ కళాకారులైన అనంతరామ భాగవతాన్ని, ప్రసిద్ధ వయలిన్ విద్వాంసుడు గరికపర్తి కోటయ్య దేవర మొదలైన వాళ్ళని పిలిచి ఘనంగా సన్మానించేవారు. ఆయన సమాజం నటులకెందరికో వివాహాలు చేసి సహాయపడి సమాజంలో ఎప్పుడూ విందులు వినోదాలు. వారి ప్రతి నాటకం ప్రజాదరణ పొందింది. నాయుడు గారి నాటకం అంటే ప్రేక్షకులు ముందే తొక్కుకునేవారు. 1902 వరకు విశ్రాంతి ఎరుకక నటుడుగా, ప్రయోక్తగా, నాటక సమాజ నిర్వాహకుడుగా, ఆదర్శ ఉపాధ్యాయుడుగా, ధర్మదాతగా, అభ్యుదయ భావుకుడుగా అన్ని రంగాల్లో ఎనలేని సేవలు చేసిన నాయుడు గారి పక్షవాతంతో కాళ్ళుపోయి రంగస్థలంలో నాయక పాత్రలో వీర విహారం చేసిన నాయుడు గారి ఇంట్లో దేక్కుంటూ ఉద్యోగం చేయలేకపోయి ప్రకాశం మొదలైన మిత్రులు పద్దూరు పంపించి చికిత్స చేయించగా కొన్ని మాసాల తరువాత తేరుకొని యథావిధిగా మళ్ళా ఉద్యోగం చేశారు. ఆ రోజుల్లో నటులందరికీ నాటకశాలే స్వర్గం. జబ్బుగా ఉండి నాయుడు గారు హాలుకు రాకపోవడం సింహం లేని అడవిగా శోభావిహీనంగా ఉండే. ఉద్యోగం చేస్తూనే ప్రతి సాయంకాలం వచ్చి నటులందరికీ సలహాలిస్తూ ముచ్చట్లలో పాల్గొని అందరినీ ఆనందపరుస్తూ ఉండేవారు. ఈ విధంగా ఆ కళామూర్తి ఎందరికో వెలుగుబాట అయి ఎన్నో జీవితాలు తీర్చిదిద్ది నిస్వార్థ కళాసేవతో కాలగర్భంలో కలిసిపోయారు. ఇంతటి మహామహుని గురించి ఇవాళ తలిచేవాడు లేరు. పనారస చిన్నరామయ్య ఆయన వేషంలో ఉండగా ఫోటో ఇది. బనారస, పనారస కాదు, వనారస చిన్నరామయ్య.
నాట్య విద్యా విచక్షణుడు, సౌమ్య ప్రవర్తనుడు, చిత్రలేఖనాదక్షుడు, నాటక కళా విశారద విరుదు ఉన్నవాడు అయిన వనారస చిన్నన్ రామయ్యగా సురభి నాటకాలకు మూల పురుషుడైన వనారస గోవిందరావుకి తోడుగా నిలిచి ప్రధాన పాత్రలు తీసుకుంటూ స్వీయ ప్రతిభా విశేషాల వల్ల సమాజాన్ని అత్యున్నత స్థితికి. హలో.
హలో హలో, నేనండి బాలకాత్యాయనిని.